డీజీపీగా, తెలంగాణ కొత్త డీజీపీగా బత్తుల శివధర్ రెడ్డి నియమితులయ్యారు. ఈయన ట్రాక్ రికార్డ్ చాలా పెద్దగా ఉంది. ఈ నెలాఖరున జితేందర్ పదవీ విరమణ చేయబోతున్న సందర్భంగా అక్టోబర్ 1 నుంచి శివధర్ రెడ్డిని ఎంపిక చేశారు. ఈయన హైదరాబాద్ కేంద్రంగా పోలీసు విభాగాన్ని పరిపాలించిన వారిలో ఈయన కూడా ఒకరు. ఈయన తెలంగాణ వచ్చిన తొలి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ఆ తర్వాత విశాఖ, నెల్లూరు వంటి చాలా, శ్రీకాకుళం వంటి జిల్లాల ఎస్పీగా పనిచేశారు. ఇక సౌత్ జోన్ డీసీపీగా పనిచేశారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్పీగా, డిఐజీగా, ఐరాస శాంతి పరిరక్షక దళంలో ఇట్లా రకరకాలు ఈయనకి చాలా పెద్ద, ఆంధ్రప్రదేశ్లో ఏసీపీ, అదనపు డీజీ హోదాలో పనిచేశారు. డీజీపీ కార్యాలయంలో పర్సనల్ వింగ్లో పనిచేశారు. ఐజీగా, అదనపు డీజీ పోస్టుల్లో సేవలు అందించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ చెప్పా కదా, తొలి ఇంటెలిజెన్స్ చీఫ్ ఈయన. ఆ తర్వాత నయీం ఎన్కౌంటర్ వంటి కీలక పరిణామాలు చోటు చేసుకున్న సమయంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా, ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు. తర్వాత నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ సమర్థవంతంగా నిర్వహించారన్న పేరుంది దీనికి. పాత బస్తీ డీసీపీగా ఉన్న సమయంలోనే మక్కా మసీదులో బాంబు పేలుడు జరగగా ఆ సమయంలో అల్లర్లు మరింత విస్తరించకుండా కట్టడి చేశారు. రోడ్ సేఫ్టీ విభాగం, రైల్వే, ఈయన రకరకాల అనుభవాలు ఉన్నాయన్నమాట. భార్య హేమలత, కూతురు, కొడుకు ఉన్నారు. మృదు స్వభావి, వివాహరహితుడు. పోలీసుల పట్ల మానవీయ కోణం ఉన్న శివధర్ రెడ్డిని డీజీపీగా నియమించడాన్ని స్వాగతిస్తున్నట్టు పోలీసు అధికారుల సంఘం తెలిపింది. నూతన డీజీపీ నియామకం పూర్తవడంతో ప్రభుత్వం ఐపీఎస్ల బదిలీపై దృష్టి సారించింది. ఇంకా చాలామంది ఐపీఎస్లు కూడా ఇదవ్వచ్చు, బదిలీలు ఉండొచ్చు. అది కొత్త డీజీపీ.